హాయ్, నేను మీ జయంతి వల్లూరుపల్లి. ఈరోజు మనం విజయవాడలోని శాతవాహన కాలేజీ ఎగ్జిబిషన్లో ఉన్నాము. ఇదేంటంటే సినీ బజార్ ఎగ్జిబిషన్ అట. ఊరు ఊరంతా ఇక్కడే ఉందండి, అంత సందడి. మరి ఈ ఎగ్జిబిషన్లో నన్ను ఇక్కడ ఒక చీరల షాప్ బాగా ఆకర్షించిందండి. అదేంటో తెలుసా? హైప్సీ షాప్ అన్నమాట. హైప్సీ ఇది ఎక్కడంటే విజయవాడలోనే మెట్రో దగ్గర ఉంది. చాలా స్టాండర్డ్ గా, తర్వాత రిబేట్ లో కూడా వీళ్ళు ఇస్తున్నారు sarees. చూద్దాం ఒకసారి మనం. మీ పేరు చెప్పయ్యా?
చూడండి మేడం, ఇది చూడండి, నా పేరు జగదీష్ మేడం, మాది HYPS-V SILKS అండి.
జగదీష్. ఓకే.
మేము కొత్త షాప్ లాంచ్ చేసాం. మాది కాళహస్తి.
అంటే ఇవి చేస్తారా కాళహస్తిలో ఇవి?
కాళహస్తి మాది ఫస్ట్ బ్రాంచ్ మేడం. అది మాది రెండో బ్రాంచ్ వచ్చేవాడికి విజయవాడలో పెట్టాం.
ఓ, చాలా బాగుంది. గోల్డ్ గోల్డ్ కలర్ లా ఉంది.
మూడోది వచ్చేవాడు మీకు నెల్లూరులో ఓపెన్ చేసాం రీసెంట్ గా.
ఓకే.
చూడండి, మాది అంతా ఓన్ ప్రోడక్టే ఉంటుంది, హ్యాండ్లూమ్ అంతా.
ఇది ఇది బ్లౌజ్ కదా?
అది కట్టించాం మేడం.
ఇది ఇది కట్ చేయండి. బ్లౌజ్ ఎక్కడ ఉంది మరి?
బ్లౌజ్ ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి చిన్న డాట్స్ ఇస్తాడు అలా.
అది ఈ డాట్స్. ఓకే.
ఫుల్ గోల్డ్ వస్తుంది. ఫుల్ గోల్డ్ మీద సిల్వర్ వర్క్ వస్తుంది కంప్లీట్.
దీని కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది అయితే మనము రేట్ చాలా రీజన్ అండి. ఇది ప్రైస్ వచ్చేది మనకి టెన్ థౌసండ్ లా ఉంటుంది, కానీ మనకి రెండు వేలు అండి. దాని మీద మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మళ్ళీ
ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే ఇప్పుడు సెవెంటీన్ హండ్రెడ్కి వస్తుందా?
ఫిఫ్టీన్ పర్సెంట్ సెవెంటీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది మీకు ఈ సారీ.
ఓకే, బాగుంది కదా. సెవెంటీన్ హండ్రెడ్కి వస్తుంది శారీ. లుక్ చాలా బాగుంది, అసలు గోల్డ్ లాగా మెరిసిపోతుంది అనమాట. పైగా సెవెంటీన్ హండ్రెడ్ అంటే చాలా చీపే కదా. ఇంకా చూపించాయా? తీసుకుంటాం మేము.
చూడండి మేడం, దీంట్లోని మీకు Pure lavender pink mix వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. okay, లావెండర్ పింక్. ఇది సాఫ్ట్ గా ఉంది, ఇంకా దానికంటే కూడా ఇది చాలా సాఫ్ట్ గా ఉంది శారీ.
శారీ అంతా ఫుల్ ఆల్ ఓవర్ చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది శారీ. రిచ్ పళ్ళు, సిల్వర్ అవుట్ వర్క్ వస్తుంది.
అవును
శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ వస్తుంది, కల్నాత Tissue అండ్
అవును, మొత్తం అంతా ఫుల్ వర్క్ ఇచ్చాడు. అంటే ఎండింగ్ వర్క్ ఎలాగ ఉంటుందిగా.
ఫుల్ శారీ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే ఓకే,
దీని ప్రైస్ మీరు చెప్పేదాకా కూడా ఎవరికి కూడా తెలియదు, అలా ఉంటుంది మనకి.
అవునా? అబ్బో, చాలా చీప్ గా అనిపిస్తున్నాయి.
ఇదిగోండి మేడం, ఇది కూడా అంతే, టూ థౌజండ్ నైన్ హండ్రెడ్. మళ్ళీ దాని మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే టూ థౌజండ్ ఎంత పడుతుంది? Six hundred five hundred
Two six three hundred చెప్తాను madam,
Two three twenty two three seventy అలా పడుతుంది.
two three రెండు వేల మూడు వందలు అండి ఈ చీర.
two three forty అంతేనండి.
ఎంత బాగుందో నిజంగా.
చాలా లైట్ వెయిట్ మేడం.
మన షాప్స్ లో తీసుకుని బాగుంది శారీ.
మేడం గారు చూడండి.
లైట్ వెయిట్, అస్సలు వెయిట్ లేదు, చాలా బాగుంది. నైస్. ఇది సెలెక్ట్ చేసాం మేము, పక్కన పెట్టి.
ఓకే మేడం, thank you.
Next ఇంకా చూపించాయా? ఇది ఒకటి, అది అది
ఇది వచ్చి మీకు లెవెండర్ అండి. ఇది ఒకటి చూడండి మేడం, ప్యూర్ సిల్వర్ వస్తుంది, కంప్లీట్ వర్క్.
ఇలా వస్తుంది.
Silver,
Silver and silver, lavender కి సిల్వర్ వస్తుంది. బార్డర్ కానీ శారీ డిజైన్ కానీ.
అంటే సేమ్ అన్నమాట, డిఫరెంట్ బార్డర్ ఇవ్వకుండా సేమ్ బార్డర్. ఇది ఒక యూనిక్ పీసే నిజంగా, ఎందుకంటే సేమ్ కలర్ లో డిజైను, సెల్ఫ్ డిజైన్ చాలా బాగుంది. శారీ సిల్వర్ లాగా మెరిసిపోతుంది దగదగదగ, చాలా బాగుంది. అంత వెయిట్ ఏం లేదు, లైట్ వెయిటే, అంత సిల్వర్ లాగాను సేమ్ కలర్ కూడా. దీని కాస్ట్
ఇది తక్కువే మేడం, చూద్దాం.
తక్కువే అంటే two nine two nine అంటే మనకి ఎంత?
Two nine క్వాలిటీ మీకు మొత్తం బయట మార్కెట్ మొత్తం కూడా ఇవన్నీ కూడా త్రీ ఎయిట్ ఫోర్ అలా ఉంటాయండి. మన వేవర్ నుంచి కాస్ట్ కాస్ట్ ప్రైస్ మన షాప్ అడ్వర్టైజ్మెంట్ కోసం cost cost అంతే madam.
ఇప్పుడు ఈ two thousand two హండ్రెడ్కి వస్తుందా? Two thousand two hundred two thousand two హండ్రెడ్కి రియల్లీ గుడ్ శారీ.
okay, ఒక ఫ్యాన్సీ శారీ రావట్లేదు ఈ ప్రైస్ కి మనకి. మీకు ట్రెడిషనల్ శారీ వస్తుంది.
లుక్ బాగుంది, పట్టులాగా ఉంది, అది వెరైటీగా కూడా ఉంది కలర్ అది. నైస్.
ఈ కలర్ ఒకటి పిస్తా గ్రీన్ వస్తుంది.
ఇది ఇది colour
ఇది two side border madam. ఇప్పుడు మనం ఏంటంటే పైన ఒక బార్డర్, పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ చూసాం.
ఏం షైనింగ్ తెగ మెరిసిపోతున్నాయి. డే టైంలో ఇలా కనిపిస్తాయా?
లైట్ ఇలాగే ఉంటుంది మేడం. సన్ లైట్ ఎలా ఉంటుంది ఇక్కడ అలాగే ఉంటుంది.
అంతేనా? దగదగ మెరిసిపోతున్నాయి.
ఇవన్నీ కూడా మీకు పార్టీ వేర్ కదా, ఈ మాత్రం లేకపోతే ఫంక్షన్ లో మీరు గ్రాండ్ గా ఉండరు.
చాలా ఓకే, చాలా బాగుంది. ఇదే బ్లౌజ్ కదా సేమ్
మా దగ్గర ఇదే మేడం బ్లౌజ్. ఇది బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ మొత్తం Zari pack.
tissue tissue sarees type. దీని కాస్ట్
ఇవన్నీ కూడా సెమినార్ గా అంతే వస్తాయి మేడం ప్రైజెస్.
అంటే టూ థౌజండ్ చేంజ్ ఉంటాయి అంతేగా?
అంతేనండి, అంతే. ఇది వచ్చి మీకు త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. కొంచెం ఏంటంటే రెండు పక్కల పెద్ద బార్డర్ వస్తుంది, కుట్టు బార్డర్ అనమాట.
సో దీనికి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందా?
కొంచెం కాస్ట్ పెరుగుతుంది.
ఇంకా పెద్ద ఎన్ని ఉన్నాయి బార్డర్స్? ఇదేనా?
ఇవే మేడం మన దగ్గర అంతా లిమిటెడ్ గా ఉంటుంది స్టాకు, అప్డేట్ గా ఉంటుంది.
ఓకే సరే సరే, ఇది ఒకటి సెలెక్ట్ చేసాము.
Okay madam, all over అండి, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
బాగుంది సార్.
శారీ మొత్తం జరీ చెక్స్ వస్తుంది,
అదే పింక్ బ్లౌజ్
పింక్ పింక్ చెక్స్ ఇస్తాడు మేడం.
బాగానే ఉంది శారీ, సాఫ్ట్ గా ఉంది హాయిగా.
సో
ఇది అసలు చాలా లైట్ వెయిట్ గా ఉంది, డార్క్ కలర్. దీని కాస్ట్ ఎంత?
ఇది వచ్చి మీకు seven thousand seven hundred eight eighty madam. మీకు డిస్కౌంట్ పోను సిక్స్ థర్టీ దా పడుతుంది.
Six thirty. హాయిగా ఇంట్లో అది కట్టుకున్నా కూడా సమ్మర్ లో చాలా హాయిగా ఉంది, కంఫర్టబుల్ గా. ఈ షాప్ లో నిజంగా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి sarees, పెద్ద అన్ని త్రీ థౌజండ్ లోపే, చాలా బాగున్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇందులో ఈ ఫోర్ sarees నేను సెలెక్ట్ చేశాను తీసుకోవడానికి, బాగున్నాయి కదండి. ఈ షాప్ మీరు కూడా చూడండి ఒకసారి, ఎందుకంటే చాలా రిబేట్స్ ఇస్తున్నారు వీళ్ళు. ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉందట, మెట్రో దగ్గరట ఇది షాపు. సో చూడండి బాగున్నాయి. ఓకే, మంచి sarees తీసుకున్న హ్యాపీనెస్ ఉంది నాకు ఇప్పుడు. బాయ్.